హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా ఏమైనా చేసుకొని తినాలనిపిస్తుందని నిన్న పకోడీ అని ఎగ్ బజ్జీ అయితే వేసానండి. ఆల్రెడీ ఆ వీడియో అయితే పెట్టాను. ఈరోజు వచ్చేసి గారెలు అయితే వేసాను. గారెలు వచ్చేసి మా హస్బెండ్కి, మా పిల్లలిద్దరికీ చాలా ఇష్టం అండి. ఇష్టం కాదు, చాలా ఫేవరెట్ గారెలు అయితే. ఒక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. గారెలు మినప గుళ్ళు నానబెట్టానండి టూ అవర్స్ ముందు. అవి వాష్ చేసేసుకొని గ్రైండర్ పెట్టానండి. పప్పు అయితే గ్రైండర్ పెట్టిన పిండిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, జింజర్, అల్లం కొంచెం లైట్గా వేసానండి. ఇంకా కొత్తిమీర అలాంటివి ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో కొత్తిమీర అయితే లేవండి, అయిపోయాయి. వే అన్నీ వేసి కలి పిండిని గిన్నెని ఒక ఫో ఒక వైపుగా తిప్పి ఇలా రౌండ్గా తిప్పాలండి. అప్పుడు పఫీగా పొంగుతాయి గారెలు అయితే పఫీగా. ఈసారి అలా ట్రై చేసి చూడండి. మా గారెలు చూడండి ఎలా అయితే పొంగాయో. ఒక్కొక్క గారె ఇంత ఇంత అయితే ఉబ్బిద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా. సిమ్లోనే చేసుకోవాలండి ఏ వంట అయినా, గారెలైనా ఏదైనా సరే. నేనైతే ఏ వంట అయినా సిమ్లోనే చేస్తాను. ఇక్కడ మా పాప వీడియో తీస్తుందండి. నాకు వీడియో పొయ్యి దగ్గర ఎలాంటి స్టాండ్ వాడాలో వీడియోస్కి నాకైతే అర్థం కావట్లేదు. ఎవరైనా వీడియో చూస్తే నాకు స్టాండ్ సజెషన్ చేయండి. అంగోండి గారెలు అయితే చాలా బాగా వచ్చాయి. ఒక గ్లాస్ పావు సేరు గ్లాస్కి దగ్గర దగ్గరగా నాకు ట్వంటీ ఫైవ్ థర్టీ దాకా గారెలు వచ్చాయండి. పెద్ద వేసాను నేనైతే. గారెల టేస్ట్ అయితే చాలా బాగుంది. టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నానండి. సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా. Thank you.